గత కొంతకాలం నుండి గౌరవ హైకోర్టు వారు ఇటు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద, కొందరి మెజిస్ట్రేట్ల మీద తీవ్ర ఆగ్రహాన్ని, అసంతృప్తిని, విస్మయాన్ని, ఆశ్చర్యాన్ని, ఆవేదనను, ఆగ్రహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. పోలీసుల వైపు అయితే కంటిన్యూస్ ప్రాసెస్. ఈవెన్ మెజిస్ట్రేట్ల మీద ఒక్కసారి బ్రెయిన్ వాడడం లేదన్నారు, మీ మీద కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటామన్నారు, శాఖాపరమైన చర్యలు అన్నారు. చివరికి నిన్నటికి నిన్న వీళ్ళకి సరిగ్గా ట్రైనింగ్ ఇచ్చుకోలేదు, మాదే తప్పేమో, మేము వీళ్ళకి సరిగ్గా ట్రైనింగ్ కూడా ఇచ్చుకోలేకపోయాం, మూడేళ్ల కిందట ఏదో జరిగిందని తురగా కిషోర్ విడుదలయ్యే ముందు ఎవరో కంప్లైంట్ చేస్తే అప్పుడే ఎఫ్ఐఆర్ పెట్టి అప్పుడే అరెస్ట్ చేసి, అలా అరెస్ట్ చేసి తీసుకెళ్తే రిమాండ్ ఎట్లా ఇస్తున్నారు మేజిస్ట్రేట్లు, స్క్రూటినీ కూడా చేయడం లేదా, ఇంత దారుణంగా ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అని తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. అదే సమయంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్ కనీసం పేపర్లుగా డాక్యుమెంట్స్ తీసుకోవడానికైనా ఇష్టపడలేదట. ఆయన కండక్ట్ మీద కూడా హైకోర్టు ఆగ్రహాన్ని వెలిబుచ్చిందట. తదుపరి విచారణ వాయిదా పడిందట. అయితే మనం గమనిస్తే ఈ కాంటెక్స్ట్లో చాలాసార్లు అసలు వాళ్ళకి ఎందుకు రిమాండ్ ఇచ్చారు, ఎట్లా ఇస్తారు, మీరు బ్రెయిన్ వాడరా అని చెప్పి ఇంతకుముందు అన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా విషయాలలో. ఈవెన్ కొమ్మినేని శ్రీనివాసరావు గారి విషయం వరకు చూసుకున్నా కూడా ఇలానే జరిగింది. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తే ఆ సుప్రీంకోర్టులో వాళ్ళు ఆశ్చర్యపోయి ఆయన్ను విడుదల చేయమని చెప్పారు. ఆ రిమాండ్ ఏంది, ఆ కథ ఏంది, విడుదల చేయండి అని చెప్పారు. కానీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. నాలాంటి సామాన్యులకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, ఎందుకంటే సరే దానికి కారణాలు ఏమున్నాయో, బట్ లీగల్గా అంత లోతైన కారణాలు ఉన్నాయో మరి ఇంకేందో తెలియదు మనకు. కానీ మనలాంటి సామాన్యులకి టక్కున వచ్చే ప్రశ్న ఏంటి, మెజిస్ట్రేట్లు విధించిన రిమాండ్ తప్పైతే వాళ్ళు బ్రెయిన్ వాడకుండా రిమాండ్ విధించారు అన్నదే కరెక్ట్ అయితే, వాళ్ళు మేము ట్రైనింగ్ ఇచ్చుకోలే, ఇదేం రిమాండు అని చెప్పి ఇవన్నీ కనుక మనం పరిగణలోకి తీసుకుంటే అసలు ఆ రిమాండ్లో హైకోర్టు ఎందుకు కొట్టేయదు? హైకోర్టుకు కొట్టేసే పవర్ లేదా? ఉంటుంది. ఎందుకంటే మెజిస్ట్రేటు బ్రెయిన్ వాడి రిమాండ్ విధించలేదు అని హైకోర్టు ఆగ్రహం వెలిబుచ్చేటప్పుడు అసలు రిమాండ్ ఎందుకు కొట్టారు? రిమాండ్ ఎందుకు కొట్టారు? ఒక్క మెజిస్ట్రేట్ మీదైనా ఎందుకు చర్యలకు ఉపక్రమించడం లేదు? ఎందుకు ఒక్క పోలీస్ మీదైనా చర్యలకు ఉపక్రమించడం లేదు? ఇప్పుడు మెజిస్ట్రేట్ల మీద ఇన్నిసార్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది కదా హైకోర్టు, ఏ ఒక్క మెజిస్ట్రేట్ ఇచ్చిన రిమాండ్నైనా ఇమీడియట్గా హైకోర్టు కొట్టేసిందా? ఎందుకు జరగడం లేదు? ఎవరైనా కనుక లీగల్ ఎక్స్పర్ట్స్ ఏమైనా చెబితే మనలాంటి సామాన్యులు తెలుసుకోవాల్సి ఉంటుందేమో. కొట్టేయచ్చు కదా, ఒక్కటైనా కొట్టేయలేదు. ఎందుకు? ఏమై ఉంటుంది కారణం?